హాయ్ నమస్తే, welcome to K T media. And ఈరోజు చూస్తున్నారు కదా, ఇది అండి. ఎందుకంటే మనం ఇంతకుముందు బుజ్జి గురించి మన ఛానల్లో చూసాము. ఇదేదో చూసేవారు కదా, shambala vehicle, మన deepika padukune రక్షించిన వెహికల్ ఇది. మన అశ్వత్థామ లాగి ఒక వెహికల్ మీద ఇసిరేయడము, ఆ డోర్ బ్యాక్ డోర్ అనమాట. ఆ బ్యాక్ డోర్ కూడా అంత పవర్ఫుల్గా ఉంది వెహికల్. ఇది పశుపతి క్యారెక్టర్ ఏదైతే ఉన్నారో ఆ క్యారెక్టర్ నడిపిన బండి. అండ్ deepika padukune అసలు చూస్తున్నారు కదా, ఈ వెహికల్ను నిజంగా డైరెక్ట్ ఏది బొమ్మ కాదండి, కరెక్ట్గా తను nagaswin పర్ఫెక్ట్గా తీర్చిదిద్దిన బండి. ఎందుకంటే మనము బుజ్జిని చూసాము, అలాగే ఇప్పుడు దీన్ని shambala vehicle అంటారు. ఈ shambala vehicle ఎంత ఒరిజినల్గా తీశారంటే మనకు ఆ ఫైట్లో కావచ్చు, తను నడిపిన విధానం కావచ్చు, అలాగే లోపల ఇంటీరియర్ కూడా గమనిస్తాము. ఇది ఒక డిఫరెంట్ స్ట్రక్చర్లో తయారు చేయడం జరిగింది. అండ్ దీన్ని చూద్దాము. అండ్ మనము సినిమా ఆల్రెడీ వరల్డ్ వైడ్ అందరూ చూసేశారు కాబట్టి ఇప్పుడు మనము ఈ శంబాలా వెహికల్ను ఇక్కడ ఐమాక్స్ దగ్గర పెట్టారు. ఎవరైనా చూడాలనుకున్నా, సెల్ఫీలు దిగాలనుకున్నా లక్కీగా మన సినిమా టీం వాళ్ళు ఇక్కడ అందుబాటులోకి తెచ్చారు. అలాగే ఇదంతా కూడా ఇప్పుడు మనకు విజయవాడ సరౌండింగ్స్, వైజాగ్ సరౌండింగ్స్లో బుజ్జి అయితే తిరుగుతూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ చూడండి అండ్ దాంతో సెల్ఫీలు దిగండి, ఎంజాయ్ చేయండి. అలాగే ఇది కూడా మీకు అందుబాటులోకి తీసుకొని వస్తున్నారు. అండ్ shambala vehicle నిజంగా మన ఛానల్లోనే ఫస్ట్ టైం చేస్తున్నారు. అండ్ మూవీ ఇదంతా చూశారు కదా, ఎలా ఉంది అంటే కనుక మనము పైనుంచి చూద్దాము. ఇది అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది ఓపెన్ ఎలా ఉందో చూడండి. ఈ డోర్స్ కూడా డిఫరెంట్ స్ట్రక్చరల్గా చేశారు. అండ్ ఈ డోర్స్ను నిజంగా మ్యానుఫ్యాక్చర్ చేసిన విధానం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చేశారు. ఎక్కడ బొమ్మ ఈ అట్మాస్ఫియర్ రాకుండా లోపల ఇంటీరియర్ చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇది ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ టెక్నాలజీతో చేసిన మూవీ లాగే ఉంది. అండ్ ఈ బొమ్మ నేను పైకి ఎక్కబోతున్నాను. అండ్ ఇది ఎందుకంటే బొమ్మలాగే కాదు, ఇదంటే హై టెక్నాలజీలో చేసిన సినిమా. అసలు చూడండి ఎలా ఉందో. ఇవన్నీ ఇంటీరియర్ చూసినట్లయితే ఇక్కడ కూర్చున్నది మన పశుపతి డ్రైవ్ చేసినది కావచ్చు. అలాగే ఇవి చూశారు కదా, ఇవి ఏంటంటే గేర్లు టైప్ అంట అప్పట్లో. దీన్ని రైజింగ్ కానీ ఇవన్నీ కూడా రైజింగ్ తయారు చేసిన విధానం. ఎందుకంటే ఇద్దరు కూర్చొని ఉంటారు కాబట్టి ఇద్దరు ఒక కాక్పిట్లో మనము ఒక విమానంలో కూర్చున్న ఇంపాక్ట్ అయితే తీసుకొని ఇచ్చాడు. అప్పట్లో వెహికల్ కూడా ఈ రేంజ్లోనే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్లో ఏ టెక్నాలజీతో దీన్ని తీశారు అనేది ఇంటీరియర్ చూపిస్తున్నాము. అండ్ చాలా బాగుంది. అండ్
ఇది చూశారు కదా, సినిమా చూసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ డోరు విషయము. ఇది అంతా చాలా స్లైడర్ వేలో తీసిన విధానం అయితే, ఎందుకంటే టూ డోర్స్ ఉంటాయి అటు ఇటు, మనం లిఫ్ట్ ఎలా ఓపెన్ అవుతుందో అలా చాలా స్మూత్గా తయారు చేయడం అయితే, ఎందుకంటే టెక్నాలజీ అనేది అక్కడ కూడా ఏమాత్రం సినిమాటిక్ లేకుండా దాన్ని ఒరిజినల్ లాగే చాలా స్మూత్ స్లైడర్తో తీసినట్లే ఉంది నాకైతే ఫీల్.
పశుపతి ఆ టీము, ఈ శంబాలా టీము ఓపెన్ చేసి రావడము, ఈ డోర్ కూడా ఇలా క్లోజ్ చేయడానికి చాలా ఈజీ. నిజంగా ఇంత పవర్ఫుల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. హా, నిజంగా ఇంటీరియరు ఇక్కడ ఏరేషన్ వెళ్ళడానికి, ఎందుకంటే మనము ఏ వెహికల్లో ఉన్నామో తెలుసా, శంబాలా వెహికల్లో ఉన్నాము ఇంటీరియరు. అండ్ మనకు పెద్దవాళ్ళు, ఎందుకంటే ఒక prabhas అక్కడ వచ్చి హాయ్ చెప్పడము, deepika padukune చాలా బాధతో ప్రెగ్నెంట్ ఉమెన్గా ఇక్కడ ఉండడము ఏదైతే ఉందో, అలాగే వాళ్ళు వారియర్స్ అక్కడ ఉండి దీనికోసం అని చెప్పడము, ఇక్కడ కూర్చొని deepika padukune ఇలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది, వాళ్ళు ఓదార్చడము, ఇలాంటివన్నీ కూడా ఈ మూవీ చూసిన వాళ్ళు మాత్రం ఓన్ చేసుకుంటారు. అలాగే ఈ కంప్రెసర్ లాంటి ఓ డిఫరెంట్, ఎందుకంటే అప్పుడున్న వాటర్ లేవు, డ్రై ఎండలు, దీన్ని అంతా చూశారు కదా. ఈ మానిటరింగ్ సిస్టమ్, మానిటర్స్ కూడా ఇంటీరియర్ పెట్టారు ఇక్కడ, మానిటర్ టైప్ ఆఫ్ అవి. ఇంకా దాని గురించి బ్రీఫింగ్ సినిమాలో చూసినప్పుడే మనకు తెలుస్తుంది. ఓ సీజీ వర్క్ కావచ్చు ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ నిజంగా ఇది ఏదైతే ఉందో డిఫరెంట్, ఈ స్ట్రక్చర్ను డిజైన్ చేసిన విధానం మాత్రం చాలా బాగుంది. చూశారు కదా, ఈ వేవ్ ఏంటో, ఈ వే వే ఏంటో ఎంత ఇక్కడ ఒక లేయర్ ఫామ్ అయ్యి ఏమీ లేనట్టు కనపడడం, ఒక లేజర్ మనం సినిమాలో చూసాం కదా, ఇట్లా లేజర్లో ఒక బయటికి రావడము, ఇక్కడ లేజర్ అయితే ఒకటి జరిగింది. అలాగే ఇక్కడ మన prabhas గారు వచ్చి దీపికకు హాయ్ అని చెప్పడము, అలాగే మన అశ్వత్థామ అయిన amithab ఇలా బయటికి లాగడము, అలాగే అశ్వత్థామ ఒక పవర్ఫుల్ డోరు ఇది ఏదైతే ఉందో ఈ డోర్ తీయాలంటే మాత్రం మన వాళ్ళు చాలా పవర్ఫుల్ పవర్ కావాలా. దానికోసం ఇంజన్లో టెక్నీషియన్ చెప్పిన విధానం చూస్తే అక్కడ ఇంజన్ ఆన్ చేస్తేనే ఇది డోర్ కిందికి దిగుతుందంట.
చూద్దాం తర్వాత. అండ్ మనం ఇంటీరియర్ అయితే చూసాం కదా, ఇదండి షంబాల వెహికల్. మన ఛానల్లో ఇంతకుముందు బుజ్జి గురించి చెప్పాము, దీంట్లో కూడా మీకు ఇంటీరియర్ మొత్తం చూపిస్తున్నాను, చూడండి, ఎంజాయ్ చేయండి. మూవీ చూడని వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వెహికల్ని ఎంజాయ్ చేస్తారు, సినిమాని ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇలా ఎలా ఉంది అనేది, ఇది ఎందుకంటే గ్రాఫిక్స్ కంటే కూడా చాలా న్యాచురల్ వేలో చేసిన విధానం. ఎందుకంటే ఆరు వందల కోట్లు ఖర్చు అంటే ఇవన్నీ ఒరిజినల్గా చేస్తేనే అవుతుంది. అండ్ బుజ్జిని మహేంద్ర లాంటి పెద్ద కంపెనీ తయారు చేయడం మాత్రం గ్రేట్. అలాగే దీనికి కూడా డిజైనింగ్ అనేది nagaswin, అక్కడ సౌండింగ్ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా న్యాచురల్ వేలో ప్రజెంట్ చేశారు. కూడా ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒరిజినల్ లాగే ఉంటాయి, మొత్తం ఒరిజినలే.
చూస్తున్నాను అసలు వెహికల్ చూస్తున్నారు కదా.
సినిమాని చూసిన వాళ్ళు దాంట్లో చేసిన ప్రతి వెహికల్ డీటెయిలింగ్ అనేది ఇది, ఎందుకంటే ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ ఏడీలో తయారైన వెహికల్ కాబట్టి ఈ వెహికల్ను ఆ టైప్ ఆఫ్ డిజైనింగ్తోనే అప్పుడున్న టెక్నాలజీతోనే చేయడం జరిగింది. అండ్ ఎవరైనా చూడాలనుకున్నా ఐమాక్స్కి రండి. అలాగే చాలా ప్లేసెస్కి కూడా, విజయవాడ కావచ్చు, రకరకాల ప్లేసెస్కు దీన్ని చూడడానికి సందర్శన కూడా పెడుతున్నారు. ఎందుకంటే Kalki వరల్డ్ ఫేమ్ అయిన ఈ సందర్భంలో దీన్ని అక్కడున్న ప్రతిదీ మనకు ప్రీషియస్ కాబట్టి ఇలా చూడడానికి పెట్టడం మాత్రం హ్యాపీ.